దేవుని పరిశుద్ధ ఘనమైన నామానికి నిత్యము మహిమ కలుగును గాక. నేటి దిన ధ్యానం కొరకు జకర్యా గ్రంథం రెండవ అధ్యాయం. ప్రవక్తకు ఒక దర్శనము కనబడుతూ ఉంది. ఆ దర్శనంలో ఒక కొలకర్ర పట్టుకున్నటువంటి దేవదూత కనబడుతూ ఉంది. ఆ దేవదూతతో మాట్లాడుతూ ఉన్నాడు దర్శనంలో. ఎక్కడికి వెళ్తున్నావు, కర్ర పట్టుకుని వెళ్తున్నావు అని అడిగితే ఆ దేవదూత, నేను యెరూషలేము వెళ్తున్నాను, యెరూషలేము యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు నేను కొలవాలని ఆర్డర్ అయ్యింది నాకు, అందుకే నేను అక్కడికి వెళుతున్నానని చెప్పడం జరిగింది. ఈ యెరూషలేమును కొలవడం అనగా యెరూషలేము యొక్క స్థితిగతులను, అక్కడున్న పరిస్థితులను గమనించుట కొరకై పంపబడ్డాడు దేవదూత. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం చదివితే అక్కడ మరొక కొలకర్ర పట్టుకుని దేవాలయమును కొలవటానికి వెళ్ళిన ఒక దూత కనబడుతుంది మనకి. దేవాలయము దగ్గరకు ఎందుకు వెళ్ళాలంటే దేవాలయములో పూజించే వారిని కొలవమని చెప్తాడు, లెక్క పెట్టమని అర్థం. దేవాలయంలో పరిశుద్ధ స్థలంలోనూ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నవారిని లెక్కించుమని చెప్తారు. అంటే దేవుడు ఆయన పట్ల భయము భక్తి కలిగి ఎవరుంటున్నారో ఎక్కడుంటున్నారో ఎప్పటికప్పుడు దూతలను పంపించి ఆయన లెక్కలు ఇస్తున్నాడు అని అర్థమవుతోంది. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఆయన నిన్ను లెక్క పెడుతున్నాడు. నీ యొక్క ఆత్మీయ స్థితిని లెక్క పెడతాడు. నువ్వు మందిరానికి వెళ్ళింది లెక్క పెడతాడు. ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా ఉన్నావో లెక్క పెడతాడు. నీ ఆత్మీయ జీవితాన్ని ప్రభు కొలుస్తాడు. మరి నిన్ను అలాగ కొలవకపోతే నీకు రేపొద్దున పరలోకం వెళ్ళిన తర్వాత ఇవ్వవలసిన బహుమానాలు కానీ కిరీటాలు కానీ ఇచ్చేటువంటి ఆ గృహం కానీ, ఇదంతా ఆ లెక్క ప్రకారంగానే జరుగుతుంది. అందుకనే యెరూషలేమును కొలవమని చెప్పినప్పుడు యెరూషలేములో ఉన్న ప్రజలు, అక్కడ వాళ్ళు కలిగి ఉన్న భక్తి విధానాలు ఇవన్నీ కూడా లెక్కించవలసి వచ్చింది. మరి నీ జీవితాన్ని చూసుకో. యెరూషలేమును లెక్కించడానికి వెళ్ళిన ఆ దేవదూత నిన్ను, నీ సంఘాన్ని, మీ సంఘంలో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా లెక్కిస్తారు. ఆ ప్రకటన గ్రంథంలో ఆలయంలో పూజించే వారిని, పరిశుద్ధ స్థలములో పూజించే వారిని లెక్కించమన్నాడు. అంటే పరిశుద్ధ స్థలంలో ఉండే దైవజనుడైనా, సామాన్యంగా ఉండేటువంటి ఆత్మీయ బిడ్డలైనా ఎవరు ఎంత ఎంత క్రమముగా, ఎంత భక్తిగా ఆయన్ను ఆరాధిస్తున్నారో లెక్కలు కట్టడం జరుగుతూ ఉంది. అందుకనే మనం ఎప్పుడు కూడా ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధించాలి. అది ఆయనకి ఎంతో ఇష్టం. మాట్లాడుతున్నటువంటి ఆ దేవదూత బయలుదేరిందట. మరొక దూత అతనికి ఎదురుపడిందట. ఆ రెండో దూత పరిగెత్తుకుని పోయి యెరూషలేములో ఉన్న మనుషులను, పశువులను, విస్తారమైనటువంటి ఆ సంపదను కూడా ప్రాకారములు లేని ఆ మైదానంగా ఉండునని ఆ మాటలు వినబడుతూ ఉన్నాయి. ఇప్పుడే మనము కొలత కొరకు మాట్లాడుకుంటే వెంటనే అక్కడున్న పరిస్థితులు ఏమవుతున్నాయనంటే, పశువులు కానీ మనుషులు కానీ ఎక్కువగానే ఉన్నారు కానీ అది గోడలు లేనిది అయిపోతుంది అన్నాడు. లోపల ఉన్నటువంటి స్థలం సరిపోదు అని చెప్తున్నాడు. దేవుని ఉద్దేశం ఏమిటి అంటే, ఇప్పుడు చుట్టూ భద్రత లేదు గనుక, కంచె లేదు గనుక, విస్తారమైనటువంటి సంపద, విస్తారమైనటువంటి జనం ఉన్నారు గనుక నేనే వారికి అగ్ని ప్రాకారంగా ఉంటాను అని చెప్తున్నాడు. వాళ్ళకి భద్రత గోడ కాదట, దేవుడే అగ్ని గోడగా ఉంటాడట. ఎంత అద్భుతమైన మాట! ఆయన నమ్మిన బిడ్డల పట్ల ఆయన కలుగు చేసే ఒక గొప్ప సంరక్షణ ఆయన కంచిగా ఉండడమే. ఆయనే కంచిగా ఉంటాడట. అది కూడా అగ్ని ప్రాకారంగా ఉన్నాడు. యోబు గురించి మనం ఆలోచన చేస్తే యోబుకి యోబు కలిగిన అంతటికి కూడా దేవుడు కంచె వేశాడు అని రాయబడింది. అందుకే అపవాది యోబుని కానీ, యోబుకు కలిగిన పిల్లల్ని కానీ, యోబుకున్న ఏది కూడా ముట్టుకోవడానికి వాడు వల్ల పడలేదు.
దేవుడు గనక భద్రత నీకు ఇస్తే ఎవడు ఏమీ నిన్ను చెయ్యలేడు. అందుకనే నీవు నిత్యము ప్రభుని వేడుకోవాల్సింది ఏంటంటే, నాకు భద్రత ఇవి, నాకు కంచిగా ఉండు ప్రభువా అని ప్రార్థించవలసిన వారుగా ఉన్నాం. ఇందులో చాలా అమూల్యమైన విషయాలు, వాగ్దానాలు ఉన్నాయి. ఆయన వారి మధ్యలో నేను నివాసం చేస్తాను. నివాసం చేయడం సామాన్యం కాదు, మహిమకు కారణంగా ఉంటాను నేను. వాళ్ళకు గొప్పతనానికి గల కారణం నేనే. ప్రజలు చెప్పుకుంటారు అక్కడ దేవుడు ఉన్నాడు, అందుకని వాళ్ళకి ఇలాంటి ఔన్నత్యం కలుగుతుంది అని, అలా చేస్తాను నేను అని. ఈరోజు ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ప్రభు గనక మనతో ఉంటే మన విలువ మారిపోద్ది, మన పరిస్థితులు మారిపోతాయి. ఓబేదెదోము ఇంట్లో మూడు నెలలు మాత్రమే మందసం ఉంటే ఆ మూడు నెలలు అతను కలిగినటువంటి దైవ భయము భక్తి వలన అతని జీవితంలో ఎన్నడూ ఊహించని మహా అద్భుతమైన రీతిలో గొప్ప కార్యం జరిగిపోయింది. ఆశీర్వదించబడిపోయాడు. శాపగ్రస్తమైనటువంటి జీవితం ఫలభరితంగా మారిపోయింది. పిల్లలు పిల్లలు ఆశీర్వదించబడిపోయారు. ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడని యెరూషలేములో ఉన్న దావీదు రాజుకు కూడా తెలిసిపోయింది. చాలా వేగంగా అంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. గల కారణం ఏంటి? అక్కడ ప్రభు ఉన్నారు, ఆయన మహిమ ఉంది. ఈరోజు మన ప్రార్థన ఏమై ఉండాలో తెలుసా? ప్రభువా, నా ఇంటి దగ్గర ఉండు నాయన, మా కుటుంబంలో నీవు ఉండు నాయన అంటే ఆయన ఉంటే మహిమకు కారణం అవుతుంది. నీ ఇంట్లో సమస్యల, నీ ఇంట్లో మానసికమైన ఒత్తిడా, గలిబిలా, బయటికి చెప్పుకోలేని స్థిత, నలిగిపోతున్నావా, భయంకరమైన క్షోభను అనుభవిస్తున్నావా, ఆర్థిక సంక్షోభంలో పడిపోయావా, బయటికి చెప్పుకోలేక మదన పడుతున్నావా, మానసికమైన ఒత్తిడికి గురవుతున్నావా? నా ప్రభు గనుక మీ జీవితాల్లోనికి మీరు ఆహ్వానించుకోగలిగితే క్షేమాన్ని కలిగి హ్యాపీగా ఉండగలుగుతారు. ఆయన అదృశ్యమైన రీతిలో మీ ఇంట్లో ఉంటారు. ఖచ్చితంగా ఆయన మిమ్మలను మహిమకు కారకులుగా మార్చేస్తాడు. అందుకే ఈరోజే ప్రభువుని మనసారా మీ ఇంట్లో ఉన్నారో లేదో ఒకసారి గమనించండి. ఎవరింట్లో ప్రభు ఉంటారో వారింట్లో సమాధానం ఉంటది, సమృద్ధి ఉంటది, ప్రశాంతత ఉంటది. కనుక ఒకసారి గమనించండి.
ఆయన ప్రజల పట్ల కలిగినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రేమ ఇందులో కనపడుతుంది. ఏమంటున్నారంటే ఆయన, మిమ్మలను ముట్టే నన్ను ముట్టినట్టు వాళ్ళు లెక్క. ఎవరైనా మిమ్మల్ని ముట్టాలని అనుకుంటే వాడు నా కనుగుడ్డుని ముట్టిన వాడితో సమానం. నేను ఊరుకుంటానేటి? అసలు నేను ఊరుకోనే ఊరుకోను అని చెప్తున్నాడు. దేవుడు చూడండి తన ప్రజల పట్ల ఎలా ఉంటాడో, ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుని ఉంటాడో మనకు అర్థమవుతుంది. ఇలాంటి దేవుడు ఇంక ఎక్కడైనా ఉంటాడా? తన ప్రజలకేమో అగ్ని ప్రాకారంగాను, మహిమకు కారకుడుగాను, ప్రజల మధ్యలోనే నివాసముండే దేవుడుగాను, మిమ్మల్ని ముట్టుకుంటే నా కనుగుడ్డును ముట్టినట్టే నేను అలా ఉంటాను అని చెప్పే దేవుడు. మిమ్మల్ని ఎవరైనా దోచుకోవాలని ప్రయత్నం చేస్తే నేను ఊరుకుంటానేంటి, వాళ్ళని అసలు ఊరుకోను అని చెప్తూ ఉన్నాడు. ఇది మన దేవుని యొక్క గొప్పతనానికి ఒక నిదర్శనం కలిగిన కొన్ని మాటలు మాత్రమే. ప్రవక్త అయినటువంటి జకర్యాను దేవుడే పంపాడు అని వాళ్ళు పరిపూర్ణంగా విశ్వసించున్నట్లుగా దేవుడు ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి బయలుపరుస్తూ ఉన్నాడు. ఆయన ప్రజల పట్ల కలిగినటువంటి ప్రత్యేకమైన ప్రేమను మాత్రమే కాదు, దైవజనుని యొక్క గొప్పతనాన్ని ఆ బలపరిచిన దేవుణ్ణి మనం గమనించగలుగుతున్నాం. నేను ఏర్పాటు చేసుకున్నాను జకర్యానని ప్రభువారు ప్రజలకు తెలియచేస్తున్నారు. చాలాసార్లు దైవజనుని నమ్మరు, ఎందుకంటే వారు కలిగిన పరిస్థితులు కానీ, వారు బ్రతుకుతున్న విధానాలు కానీ, నిజంగా దేవుడి దగ్గర నుంచే వచ్చాడా, లేకపోతే దేవుడే పంపించాడా, దేవుని చేత ఎన్నుకొనబడిన వాడేనా అని అనిపిస్తూ ఉంటది. ఎన్నుకోబడిన వాడైతే దేవుని కొరకు ఏలియాలాగా రోషంగా ఉంటాడు. ఎన్నుకోలేని వ్యక్తులైతే తన తన స్వార్థపూరితమైన బ్రతుకులు బ్రతికేవారైతే ఇక చెప్పుకోవసరం లేదు, ఇంకా లోకంలో మిళితమై ఉంటారు. వాళ్ళు ప్రజలు ఏమవుతున్నారు, వారికి అప్పగించబడిన సంఘం ఏమవుతుంది, వాళ్ళకి ఏమీ పట్టదు. ఇంకా వారు కడుపే దేవుడు అన్నట్లుగా వారికి కావలసిన తిండి ఉంటే చాలు, వారికి కావలసినటువంటి ధనం వస్తే చాలు, ఇవే ఆలోచన చేస్తారు. కానీ వారి ఆత్మీయ స్థితులను ఆలోచన చేయరు.
గద్దింపు వాక్యాలు సంఘంలో ఉండవు, హెచ్చరికలు ఉండవు, సరిచేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు, చక్కగా చర్చికి వచ్చేస్తే చాలు, కానుకలు ఇచ్చేస్తే చాలు అని అనుకుంటున్నారు. ఇది ఒక దౌర్భాగ్యమైన బాధాకరమైన విషయం. నేటి క్రైస్తవ జనాంగములలో అనేక మంది సేవకుల్లో కూడా ఇలాంటి సందర్భాలు లేకపోతే పరిస్థితులు చూస్తున్నప్పుడు విచారం కలుగుతూ ఉంది. కొన్ని సంఘాల గురించి విన్నప్పుడు చాలా మానసికమైన వేదన పడవలసి వస్తుంది. ఇంత అజ్ఞానపు స్థితిలో ఉండిపోయారేంటి? లోకాన్నే వెంబడిస్తూ, లోకాచారాలని అనుసరిస్తూ, లోకపు విగ్రహానికి ప్రాధాన్యత ఇస్తూ దేవుణ్ణి కూడా మేము కలిగి ఉన్నామని చెప్పుకునే ఆ మనసుంది చూడు, ఎలా చెప్పగలుగుతున్నారో నాకు అర్థం కావటం లేదు. వీళ్ళు క్రైస్తవులు అని అంటారని మీరు అనుకుంటారు, కానీ నేను అన్ను.
ఆరు.
దేవుని బిడ్డలని పేరు పెట్టుకుని మందిరానికి వెళ్తారు, గౌరీపట్నం వెళ్ళి గుండు గీయించుకుంటారు. దేవుని బిడ్డలం మేము అని బయటకు చెప్పుకుంటుంటారు. ఏదన్నా కథ కార్యక్రమం వస్తే ముహూర్తాలు అవి కావాలి వాళ్ళకి. దేవుని బిడ్డలు అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళు వాక్యానుసారంగా జీవించటానికి దైవజనుని సంప్రదించరు, ఇతర వ్యక్తుల్ని సంప్రదిస్తారు. ప్రతి చిన్నది పెద్దది ముహూర్తాలు, శకునాలు ఇవన్నీ చూస్తూ ఉంటారు. దైవ వాక్యానికి లోబడి కానీ క్రమాన్ని కలిగి జీవించడం కానీ చేయరు. ఎవరు బోధించేవారైనా అనుసరించేవారైనా ఎవరైనా బోధించే వారికి వాక్య పరిజ్ఞానం లేకపోతే, వాక్య ప్రత్యక్షత లేకపోతే వారు బోధించే బోధ కేవలము స్వస్థతలు అద్భుతాలు మాత్రమే బోధిస్తారు తప్ప గద్దింపుతో కూడుకున్న దైవ సందేశాలను వారికి వినిపింప చేయలేరు. ఏదైనా ఉంటే లోకం వాళ్ళలోనే ఉంది కనుక వాళ్ళు బోధల్లో కూడా లోకాన్నే బోధిస్తారు. దైవ రాజ్యం, దైవ ప్రత్యక్షత, దైవ రాకడ, పరిశుద్ధత అనేటువంటి అంశాలు వాళ్ళ దగ్గర కనబడవు. వాళ్ళ బ్రతుకులో అవి చూడలేం. కానీ దేవుని పిల్లలారా, దైవ భయము భక్తి కలిగి ఉంటే నువ్వు లోకాన్ని వెంబడించక క్రీస్తుని వెంబడిస్తూ దైవ మార్గంలో సాగిపోగలిగితే అది నీ జీవితానికి ధన్యత. పేరుకు మాత్రమే క్రైస్తవుడిగా దేవుని బిడ్డగా ఉంటే ఏమి ప్రయోజనం? అందుకనే ప్రకటన గ్రంథంలో ఒక సంఘంతో ప్రభు చెప్తాడు, పేరుకు బ్రతుకున్నావు, నువ్వు మృతుడివే.
పేరుకు మాత్రం బ్రతుకున్నాడు. ఎందుకు? సచ్చినోడితో సమానమట. వాళ్ళ క్రియలు చెడ్డవి గనక వాళ్ళు బ్రతుకులో జీవించే అనుసరించే విధానాలన్నీ కూడా లోకం కొరకే, లోకంలో ఉన్నవే గనక వాళ్ళు చచ్చిన వారితో సమానం. క్రీస్తులో బ్రతికితే క్రీస్తు వలె బ్రతుకుతావు, పరిశుద్ధమైన జీవితాన్ని బ్రతుకుతావు, ఇతరులకు నీతిని కనబరుస్తూ బ్రతుకుతావు, దైవ రాజ్యానికి సిద్ధపడుతున్న వ్యక్తి వలె ప్రతిరోజు జీవితాన్ని సరి చేసుకుంటూ బ్రతుకుతావు. లోపాలతో, అక్రమాలతో, మోసాలతో, దుర్మార్గాలతో, కోపాలతో, అపవిత్రతతో, చెడుతనంతో, లోక సంబంధమైన శరీర కార్యాలతో ఇంకా బ్రతుకుతున్నావు అంటే మరి నువ్వు క్రీస్తు స్వారూప్యంలోనికి ఎప్పుడు మార్చబడతావు, ఎప్పుడు మలచబడతావు? నేడే ప్రభు నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. దైవ రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడడం మాత్రమే కాక దైవ రాజ్యంలో నీవు స్వతంత్రించుకోగలిగిన ఒక యోగ్యమైన వ్యక్తిగా ఉండాలని నా ప్రభు నీ గురించి ఆలోచన చేస్తున్నాడు. వాక్యం విని విడిచిపెడుతున్నావో లేకపోతే వాక్యం విని వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు మార్చుకోగలిగితే, ప్రభుకి సంపూర్ణంగా నీ బ్రతుకుని ఇవ్వగలిగితే ఒక దీవెనకరమైన వ్యక్తిగా భూమి మీద ఉండడం మాత్రమే కాదు, నిత్య జీవానికి వారసురాలుగా, వారసుడిగా కూడా నువ్వు ఉండగలుగుతావు. చాలా ప్రశాంతంగా బ్రతకగలుగుతావు. అందుకే దైవ వాక్యాన్ని బోధించే సేవకుడు గురించి చెప్తున్నాడు, ఆయన గొప్పతనం గురించి చెప్తున్నాడు. నేను ఎన్నుకున్న వ్యక్తి, ఎన్నుకున్న వ్యక్తి రోషంగా ఉంటాడు అనేది మాత్రం జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేమునట దేవుడు కోరుకుంటున్నానని చెప్పమంటున్నాడు. ఆహా, ఏమి గొప్ప భాగ్యం! యెరూషలేముకి ఏమి గొప్ప భాగ్యం కలిగిందండి. యెరూషలేమునట దేవుడే కోరుకుంటున్నాడు. నేను కోరుకున్న పట్టణం అంటాడు, నాకు ఇష్టమైన పట్టణం అంటాడు. యెరూషలేము గురించి అనేకమైన మాటలు ఉన్నాయి, చాలా ఇష్టమైనకి. అందుకనే ఆ యెరూషలేము ప్రాంతంలోనే జన్మించడం, ఆ యెరూషలేము ప్రాంతంలోనే బోధించడం, ఆ యెరూషలేములోనే మరణించడం, అక్కడి నుంచే పునరుద్ధానుడిగా పరమునకు వెళ్ళడం, మళ్ళీ రెండో రాకడ జరుగుతున్నప్పుడు, రెండో రాకడంటే మధ్యాకాశానికి వచ్చే రాకడ అనుకున్నారు, అది రహస్య రాకడ, సంఘం ఎత్తబడేది. రెండో రాకడ అనగా ఈ భూమి మీదకి వెయ్యేండ్ల పరిపాలన చేయటానికి ప్రభు వచ్చేటువంటి రాకడను రెండో రాకడ అంటారు.
ఇప్పుడు మధ్యాకాశానికి వచ్చేది అది రహస్య రాకడ. చాలా మంది తెలియక వాక్యం సరిగా అర్థం కాక రెండో రాకడ అంటారు. రెండో రాకడ అంటే భూమి మీదకి అనుకున్నారు. ఈ భూమి మీదకి వచ్చే రాకడ వెయ్యేండ్ల పరిపాలనకు వస్తాడు ఆయన. కానీ ఇప్పుడు వచ్చేది సంఘాన్ని సిద్ధం చేసుకుని పరలోకానికి తీసుకెళ్ళిపోవడానికి మధ్యాకాశానికి వస్తాడు. దీన్ని రహస్య రాకడ అంటారు. సంఘం ఎత్తబడుతుంది, పరిశుద్ధులు అందరూ వెళ్ళిపోతారు. అక్కడ ఏడు సంవత్సరాలు విందవుతుంది పరలోకంలో. ఆ గొప్ప విందు కోసం ప్రభువారు పెండ్లు కుమారుడై వధువైన సంఘం కొరకై సిద్ధపడి రాబోతున్నాడు అతి త్వరలో. క్రైస్తవ విశ్వాసం ప్రమాణం ఏంటంటే మనం ఆయన రాకడకు సిద్ధపడుతున్నాం. నేడు రేపు మన ప్రియుడైన యేసు క్రీస్తు వారు రాబోతున్నారు. ఆ రాకడలో ఎత్తబడటానికై పరిపూర్ణమైన సిద్ధపాటు కలిగి ఉండాల. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసుప్రభు రాకడ గురించి అద్భుతమైన మాటలు కనబడతాయి. ఇద్దరు తిరగలు విసిరిచుండగానట ఒకరు ఎత్తబడతారట. ఇద్దరు పొలంలో పని చేస్తుండగా ఒకరు ఎత్తబడతారట. అంటే ప్రభు రాకడ జరిగింది అని మధ్యాకాశానికి ఆయన వచ్చేసాడు. అలాంటి ఎత్తబడే గుంపులో గనుక నువ్వు ఉండకపోతే విడవబడుతుంది, బహుఘోరం అన్నాడు. కనుక ఆయన వస్తున్నప్పుడు సిద్ధపడాల సిద్ధపడాలని చెప్తూ ఉన్న మాట ఎందుకంటే ఆయన వచ్చేటప్పటికి సిద్ధపడి ఉండకపోతే విడవబడిపోతావు. యెరూషలేమును కోరుకున్న దేవుడే మనల్ని కోరుకుంటున్నాడు. వారి కొరకు పరిశుద్ధ స్థలాన్ని విడిచి వచ్చుచున్నాను అన్నాడు. పరిశుద్ధ స్థలం అనగా పరలోకం, పరలోకాన్ని విడిచి వస్తున్నాడట. ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి ప్రభు రాకడ గురించి. మొట్టమొదటిది, యేసుక్రీస్తు వారు మానవుడిగా భూమి మీదకి రాబోతున్నాడు. అప్పుడు పరిశుద్ధ స్థలమైన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి రాబోతున్నాడు అనేది ఒకటైతే, రెండోది ఆయన పరిశుద్ధుడుగా పెండ్లి కుమారుడిగా సిద్ధపడి మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఆ రాకడ గురించి కూడా ఇందులో పొందుపరచబడింది. అందుకే ఆయన సన్నిధిని మౌనంగా ఉండి కనిపెట్టాలంటున్నాడు. సిద్ధపడి ఆయన సన్నిధిలో ఉండాలంటున్నాడు. ఆయన సన్నిధి నిత్యము మనం సిద్ధపడిన వ్యక్తులుగా ఉంటే ఆ రాకడలో ఎత్తబడే గొప్ప భాగ్యం పొందుతాం. మరి సిద్ధపడ్డావా ఇంకా లేదా? ప్రయాణానికి సిద్ధపడతావు, పనికి సిద్ధపడతావు, పేరంటానికి సిద్ధపడతావు, పనికి మాలిన పనులు చేయడానికి సిద్ధపడతావు. కానీ పరిశుద్ధంగా ఉండి ప్రభు రాకడకు ఇంకెప్పుడు సిద్ధపడతావు? సిద్ధపడకపోతే ఉండిపోతావు. ఇక్కడ భయంకరమైన క్షోభ, గుండెలు బాదుకుని ఏడుస్తావు. వెళ్ళిపోతాం, మేమందరం వెళ్ళిపోతాం. సిద్ధపడిన వాళ్ళందరూ వెళ్ళిపోతాం, ఉండిపోతావు. జాగ్రత్త. ఇంకా లోకాన్ని ప్రేమిస్తున్నావు, శరీర కోరికలను ప్రేమిస్తున్నావు, ధనం నాదనుకుంటున్నావు, భోగం నాదనుకుంటున్నావు, సుఖం నాదనుకుంటున్నావు, గర్వంతో బ్రతుకుతున్నావు, ఇష్టానుసారమైన జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నావు. ప్రార్థన లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు, దైవ సన్నిధిలో మోకరిల్లి దైవ వాక్య ప్రకారమైన బ్రతుకు లేదు.
మరి ఎప్పుడు మారుతావో? మరి ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది బిడ్డలారా, సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి అని చెప్తున్నాడు. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటో తెలుసు ఎవరిగా, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, త్వరగా వచ్చుచున్నానని. త్వరగా వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకుండా వస్తాడు గనుక, వస్తానని చెప్పినవాడు మాట తప్పడు, తప్పకుండా వస్తాడు గనుక ఆయన వచ్చేటప్పటికే నువ్వు చచ్చేటప్పటికే సిద్ధపడిపోతే ఆహా నా భాగ్యము అని ఆ పరలోకంలో పాడుకుంటావు. ఆ పరిపూర్ణమైన సిద్ధపాటు, పరిశుద్ధత కలిగి ప్రభు రాకడకు సిద్ధపడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.